హాయ్ అండి, ఎపిసోడ్ అయిపోయిన తర్వాత midnight ముచ్చట్లు చెప్పుకుందాము. అంత ఎక్కువగా లేదు, బట్ ఓకే. దాంట్లో మాత్రం పవన్ విపరీతంగా ఏడుస్తాడు. ఎందుకు ఏడుస్తారో మనం తెలుసుకోవాలి. తర్వాత సంజన దివ్యాని పొగుడుతుంది. అసలు సంజన గారు దివ్యాని పొగడడం ఏంటా అని చెప్పేసి కూడా మీరు అనుకోవట్టు. చాలా కొంచెం ఇంట్రెస్ట్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తర్వాత ఫ్లోరా రీతు మీద ఫైర్ అవ్వడానికి కారణం ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. మరి ఇవన్నీ తెలుసుకునే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా లేకపోతే చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతున్నా సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా లైక్ మాత్రం చేయండి. లైక్ చేస్తే వీడియో కొంచెం రీచ్ అనేది వస్తుంది. అందుకని చెప్పేసి ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీలైతే మీకు హైప్ అనే బటన్ ఉంటుంది, హైప్ క్లిక్ చేస్తే అప్పుడు కూడా వీడియోకి కొంచెం రీచ్ అనేది వస్తుంది. అందుకని చెప్పేసి చాలా షార్ట్గా కంప్లీట్ చేసేస్తాను midnight talks అనేది. మిడ్ నైట్ టాక్ అని చెప్పేసి ఆఫ్టర్నూన్ చేస్తుందా ఏంటో అనుకుంటున్నారు, వీలవలేదండి, అందుకనే కొంచెం లేట్ అయింది, సారీ. చూ వీడియో ఇప్పుడు చేసేద్దామా? ఫస్ట్ సంజన గారు దివ్యాని పొగడడం ఏంటో అని అనుకుంటున్నారా? యాక్చువల్ ఏంటంటే దివ్య వంట చేస్తుంది కదా, ఆ వంట అనేది ప్రతి వాళ్ళకి నచ్చుతుంది. చాలా నీట్గా చేస్తుంది, చాలా టేస్టీగా మాత్రం చేస్తుంది. హౌస్మేట్స్ అందరూ చాలా బాగుంది బాగుంది అని అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే తను వంట చేస్తున్నప్పుడు విసుగుగా ఉండదు, ఎప్పుడు నవ్వుతూ చేస్తుందన్నమాట. అదే చెప్తుంది సంజనతో, నువ్వు వంట బాగానే చేస్తావు బట్ నవ్వుతూ చేస్తూ ఉంటే అది నాకు చాలా నచ్చింది అని చెప్పేసి అంటుంది. తర్వాత రీతు ఏం చేస్తుందంటే ఫ్లోరాని, అంటే తను రీతు స్ట్రాటజీ వేయడం తప్పు కాదు, కానీ చాలామంది ఏంటంటే ఆడియన్స్ చూస్తారు కదా, ఏమనుకుంటారు, అసలు సహజంగా తిను స్ట్రైట్గా వచ్చిందంటే అప్పుడు ఫ్లోరా ముందుకు వెళ్ళిపోయేది. తను ఇక్కడి నుంచి ఫ్లోరాకు అడ్డుగా వెళ్ళి రావడం వలన అది తన స్ట్రాటజీనే, దాన్ని తప్పు అని కూడా అనలేము. దానికి ఫ్లోరా అనేది హట్ అయ్యి కొంచెం ఏడుస్తూ ఇంకా నేను బిగ్ బాస్లో ఎటువంటి ఆట ఆడను అని అంటే ఇమాన్యుల్ వెళ్ళి ఏం చెప్తాడంటే, ఆట ఆడను అనడం తప్పు కాదు, నువ్వు నీ ఆట కరెక్ట్గా ఆడావు, ఎవరు ఎలా ఆడారనేది ఆడియన్స్ చూస్తారు, అంతే తప్ప నువ్వు ఆడను అని చెప్పేసి అనుకో అని చెప్పేసి అంటాడు. అక్కడ రీతు దగ్గర మళ్ళీ ఏమంటాడంటే, ఓకే నీ స్ట్రాటజీతో నువ్వు ఆడావని చెప్పేసి ఇక్కడ అంటాడు, అక్కడ అలా అంటాడు అనమాట. తర్వాత ఏమవుతుందంటే డెమో వస్తాడు ఫ్లోరా దగ్గరికి, అంటే రీతుకి రికమెండేషన్తో తను తన స్ట్రాటజీస్తో ఆడింది, నువ్వేం దాన్ని మనసుకేం తీసుకోవద్దు అని చెప్పేసి తనకు చెప్తాడు. అంటే స్ట్రాటజీ కాదు ఎలా ఆడావు అని చెప్పేసి కూడా ఉంటుంది. అంటే ఒకళ్ళు ఆడుతున్నప్పుడు వాళ్ళకి అడ్డుపడి నువ్వు ఆడి గెలిచడం గెలుపు కాదు కదా అని చెప్పేసి ఫ్లోరా అని అంటుందన్నమాట. తర్వాత శ్రీజ దగ్గర కూడా వెళ్తుంది రీతు. వెళ్ళి నేను అది స్ట్రాటజీగా నేను ఆడాను అంతే తప్ప నేను ఇలా ఆడడం వల్ల ఏమైనా తప్పయిందా, తర్వాత తను ఫీల్ అవుతుందంటే ఇది ఆడియన్స్లోకి తప్పుగా వెళ్ళిపోయి అసలే నేను నామినేషన్లో ఉన్నాను, నేనేమైనా ఎలిమినేట్ అయిపోతానని చెప్పేసి రీతు అయితే భయపడుతుంది దాని గురించి. మరి భయపడడం ఎందుకు, అటువంటి స్ట్రాటజీ ప్లే చేయడం ఎందుకు? యాక్చువల్లీ రీతు ఆడిన విధానము రాంగ్ అయి ఉండొచ్చు, మరి తన స్ట్రాటజీ మనం అది అలా నువ్వు అలా ఆడావు అది తప్పు అని కూడా మనం చెప్పలేము, అది అంతే కదా. ఇప్పుడు చూడండి మనీష్ ఉన్నాడు, మనీష్ ఏం చేస్తాడు, కిందసారి మనీష్ ఉన్నాడు కదా, కలర్ టాస్క్లో ఏం చేస్తాడు, తన కోపం వచ్చింది కలర్ అంతా కింద పడేస్తాడు, మరి అది తన స్ట్రాటజీ. అలాగే ఇక్కడ రీతు ఏం చేస్తుంది, ఇలా ఆడింది, అక్కడ తన స్ట్రాటజీ తప్పు అన్నప్పుడు ఇది కూడా తప్పు అని అనలేము. కానీ ఆడిన విధానం కొంచెం కరెక్ట్గా ఆడుంటే బాగుండేది. ఎలా ఆడినా తను బాగానే ఆడేది కదా, అక్కడ తను బ్లాక్ చేయకుండా ఉండుంటే బాగుండేది ఏమో, ఫ్లోరా గెలిచేదేమో. ఈ విధంగా డిస్కషన్ అయితే అవుతుంది. రీతు కొంచెం లోపలైతే భయంగాను అదిగా అనిపిస్తుంది. అందుకని ప్రతి వాళ్ళ దగ్గరికి అడుగుతుంది, నేను ఈ విధంగా ఆడాను, నేను ఏమైనా తప్పు చేశానా, ఆడియన్స్ ఎవరైనా తప్పుగా అర్థం చేసుకుంటారా, అది ఇది అని చెప్పి అడగడం మొదలు పెడుతుంది. తర్వాత అక్కడ సంజన ఏడుస్తుంది కదా, నా సంజన సంజన కదా తనుజ బాత్రూంలోకి ఏడుస్తుంది కదా, తను డిస్క్వాలిఫై చేసామని చెప్పేసి. దానికోసము వచ్చి కళ్యాణ్తో ఏమంటుందంటే, మీరు ఒక టూ సెకండ్స్ మీరు ఆగలేరా, ఆలోచించాలి కదా, ఎందుకంటే ఇద్దరూ ఫౌల్ ఆడాం కనుక మళ్ళీ ఒకసారి గేమ్ మరి స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా అని అంటే, ఇమాన్యుల్ ఏమంటాడంటే ఫౌల్ ఆడిన ప్రతి వాళ్ళకి మళ్ళీ గేమ్ పెడితే అది అవ్వదు కదా అని చెప్తాడు. ఒకటి ఇద్దరూ ఫౌల్ ఆడారు కనుక మళ్ళీ స్టార్టింగ్ నుంచి రెండమ్మ అంటే బాగుంటుంది, లేకపోతే ఏంటంటే బెనిఫిట్ ఆఫ్ the దాని కింద నన్నన్నా కంటెండర్ చేసేవలసింది కదా అంటే బెనిఫిట్ ఆఫ్ the దాని కింద తనుజాని అయితే కండక్టర్ అదే కంటెండర్ అయితే చేయలేరు, కానీ మళ్ళీ టాస్క్ పెట్టినా బాగానే ఉండేది. కానీ డెమో కూడా ఒకసారి ఏం చేశాడు, ఆ బాక్సులు పగలగొట్టి వెళ్ళే టాస్క్లోనే ఎన్నిసార్లు డిస్క్వాలిఫై చేశాడు. మరి మరి తను చేస్తే కరెక్ట్, వీళ్ళు చేస్తే తప్పనంటే ఎలా అవుతుంది అది? తనుజ దానికోసం అంతా ఎక్కువ ఏడుస్తే, ఇది ఇప్పుడు ఇక్కడ ఫ్లోరా ఏడిస్తే తప్పు కాదు, అక్కడ సంజన ఏడిస్తే తనుజ ఏడిస్తే తప్పు అని అంటున్నాను అనుకో. ఫ్లోరా ఏడవడం ఏంటంటే అందరి దగ్గరికి వెళ్ళి మరీ బోరుమని ఏడిచి అలా తిను ఏడవడం ఏంటంటే ఒకళ్ళ వలన తిని ఆట పోయిందని చెప్పి తిని ఏడుస్తుంది. అక్కడ తనుజ అంటే తన ఆటను తనే పోగొట్టుకుంది. ఎంత ఫాస్ట్గా ఏంటి ఒకటి ఒకటి చూసుకొని వెళ్తే తను గెలిచేది కదా. మరి ఆ విధంగా ఏడుస్తుంటే కళ్యాణ్తో వెళ్తూ ఉంటుంది, మీరు ఒక్క నిమిషం ఆగలేరు, మళ్ళీ టాస్క్ పెడితే బాగుంటుంది కదా అని చెప్పి అరుస్తూ ఉంటుంది కళ్యాణ్ మీద, వాటి కళ్యాణ్ మీద అదే అరుస్తుంది. తనుజలో ఇదే ఒకటి మెయిన్ పాయింట్ ఏంటంటే ఏ విధంగానైనా తన ఆట పాడితే పక్క వాళ్ళని గట్టి గట్టిగా అరిచేస్తుంది. అది అలా అరుస్తున్నట్టు కళ్యాణ్ అయితే బాధపడతాడనమాట. ఎక్కడో మళ్ళీ శ్రీజ వచ్చి కళ్యాణ్కి నచ్చ చెప్తూ ఉంటుంది. నచ్చ చెప్తూ ఉంటే నువ్వు కరెక్ట్గా నువ్వు వాడావు, కరెక్ట్గా నువ్వు వాడావు కనుక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, అర్థం చేసుకుంటే అర్థం చేసుకుంటారు, అలాగని కాదు అర్థం చేసుకున్నది కనుక మళ్ళీ వచ్చి నీ మీద అంత ఫైర్ అవ్వలేదేమో, నువ్వు కూడా చూడు అందరి మీద నువ్వు అరుస్తూ ఉంటావు కానీ తన మీద నువ్వు అరవలేదు కదా అని అంటాడు. అంటే తనూజాకి ప్లస్ కళ్యాణ్కి ఏమైనా ఫ్రెండ్షిప్స్ అన్నా ఇంకా ఎక్కువేమన్నా ఉందా అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే కళ్యాణ్ కోపం వస్తే అందరి మీద అరుస్తాడు, కానీ తనుజ అంత గట్టిగా అరుస్తున్నా తన మీద అరవలేదు. అదే విషయం తనుజతో కూడా చెప్తాడు, ఏంటి నేను అందరి మీద ఫైర్ అవుతాను ఏదో ఒక విషయంలో, నువ్వు కూడా మళ్ళీ టాస్క్ పెట్టచ్చు కదా అది ఇది అన్నప్పుడు నేను నీ మీద ఫైర్ అయ్యానా లేదు కదా, అర్థం చేసుకోవేమి నువ్వు అని చెప్పేసి అని అంటాడు. శ్రీజ కూడా అదే అంటుంది, నువ్వు తన మీద ఫైర్ అవ్వలేదు, తను నా విషయాన్ని అర్థం చేసుకుంటుంది, నువ్వు బాధపడకు అని చెప్పేసి శ్రీజ అయితే ఫుల్గా కళ్యాణ్కి సపోర్ట్ ఇస్తూ ఉంటుందన్నమాట. తర్వాత ఏమవుతుందంటే ఇది డిస్కషన్స్ అవుతూ ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు కెప్టెన్సీ కంటెండర్స్ వీళ్ళు అయ్యారు కదా, అక్కడ భరణి గారు హ్మ్, దివ్య రాము కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఇప్పుడు నాకు కెప్టెన్ కింద కళ్యాణ్ అయితే నాకు సరిగ్గా ఉండదు, ఎందుకంటే తను తొందరగా కోపం వచ్చేస్తుంది, తను హౌస్ని అయితే కంట్రోల్ చేసే కెపాసిటీ తన దగ్గర ఉండదు. అందుకని సపోర్ట్ సపోర్ట్గా ఉండమని ఎవరైనా అంటే మాత్రం నేను రాము నీకు సపోర్ట్గా ఉంటానురా, కళ్యాణ్కి అయితే ఉండను అని చెప్పేసి అంటాడు. ఇవే బిగ్ బాస్ ఏంటంటే ఈ సపోర్టు అన్న వర్డ్స్ వీళ్ళ వీళ్ళ నోట్లో రావడం, ఎవరెవరికి సపోర్ట్ చేస్తామని వీళ్ళలో వీళ్ళలో డిస్కస్ చేసుకున్నప్పుడు బిగ్ బాస్ అందుకనే సపోర్టివ్ టాస్క్ పెట్టేసినట్టున్నాడు. ఏమంటాడంటే దివ్య అంటే నేనైతే నీకే సపోర్ట్ చేస్తాను అని అంటే, భరణి గారు అంటే నేను కూడా రాముకే నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి అంటారు. తర్వాత భరణి గారు ఏమంటే ఒకవేళ నేను కప్ కెప్టెన్సీ కంటెండర్ అయితే నువ్వు నాకు సపోర్ట్ చేస్తావంటే సపోర్టా ఆలోచిస్తాను లేండి అని అంటుంది. ఆలోచించడం కదా చేయాలని చెప్పి భరణి గారు అంటారు. అప్పుడు రాము దివ్య ఏంటంటే రాముకు సపోర్ట్ చేస్తానంటే కొంచెం హా హా అని చెప్తూ కొంచెం హ్యాపీగా అయితే ఎలాగైనా ఫీల్ అవుతారు కదా, హ్యాపీగా ఫీల్ అయ్యి దివ్య కొంచెం మస్కా కొట్టడం అయితే మొదలు పెడతాడు. మళ్ళీ ఎలాగైనా మస్కా మహారాజు కదా రాము అనేది ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మస్కా కొడుతూనే ఉంటాడు. అది మాట. ఇక్కడ వీళ్ళ డిస్కషన్ ఎలా ఉంటుంది. తర్వాత అక్కడ సంజన ఇమాన్యుల్ మాట్లాడుతూ, ఇమాన్యుల్ నువ్వు ఎలాగైనా కెప్టెన్ అవ్వాలిరా నువ్వు, ఎందుకంటే కిందటిసారి నువ్వు కెప్టెన్ అయ్యావు, ఒక్కరోజు ఉన్న తర్వాత నువ్వు నా కోసం ఇచ్చేసావు, అందుకని నువ్వు ఎలాగైనా కెప్టెన్ అవ్వాలని చెప్పి నేను అనుకుంటున్నాను అని చెప్పేసి అంటూ అంటూ తర్వాత ఏమంటుందంటే, అందుకే మా టీము లాస్ట్లో బ్లూ టీంకి రెండు వచ్చేసాయి, రెడ్ టీంకి రెండు వచ్చేసాయి, మాకైతే జీరో ఉంది, ఇంకా లాస్ట్ ఒక బాలే ఉంది, ఆ ఒక బాల్ ఆడినా మేము ఓడిపోతాము, అందుకే నేను రెడ్ టాస్క్ సపోర్ట్ చేస్తాను సుమన్ గారికి అన్నాను. సుమన్ ఏం చేస్తాడంటే వినేసి ఊరుకుంటాడు, ఏమండవు. తర్వాత లోపల తనే సపోర్ట్ చేయడు, తన తనే ఆడుకుంటాడు. సంజన ఏమనుకుంటుందంటే సుమన్ రెడ్ టీంకి సపోర్ట్ చేస్తాడు అనుకుంటుంది. అనుకొని ఇమాన్యుల్కి ఏం చెప్తుందంటే సుమన్ అన్న కూడా నీకు సపోర్ట్ చేస్తాడు, వెళ్ళి సుమన్కి thanks చెప్పు అని అంటాడు. తర్వాత సుమన్ బాత్రూంలోకి వెళ్ళి బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి సుమన్కి thanks చెప్దాం అనుకుంటుంటే సుమన్ ఏమంటాడంటే సంజన నాతో ఇలా ఉంది, ఇలా సపోర్ట్ చేయమని చెప్పేసి, కానీ అదంటే నేను సపోర్ట్ చేస్తానా ఏంటి, లేదు నేనే సపోర్ట్ చేయలేదు, నా ఆట నేనే ఆడుకున్నాను అది ఇది అని చెప్తే అక్కడ ఇమాన్యుల్ వింటూ ఊరుకుంటాడు, తనకు thanks అని చెప్పడు, వినేసి ఊరుకుంటాడు అనమాట. ఇక్కడ సంజన ఏమనుకుంటుంది, సుమన్ సపోర్ట్ చేస్తాడేమో అనుకుంటు, కానీ సుమన్ సపోర్ట్ సపోర్ట్ చేయడు, వినేసి ఊరుకుంటాడు, ఎందుకులే వాదన అని చెప్పేసి. తర్వాత మళ్ళీ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి అంటుంది, సుమన్ నీకు రెడ్ టీంకి సపోర్ట్ చేస్తాడు, నువ్వు వెళ్ళి సుమన్కి thanks చెప్పంటే కళ్యాణ్ ఇలా చూస్తాడు, ఏంటి నేను సార్ thanks చెప్పడం, మా కష్టం మీద మేము గెలిచాము అంతేగాని తన వల్ల గెలిచామని అంటుంది ఏంటని చెప్పి సంజన కొంచెం సపోర్ట్ చేస్తారు, సరేలే వెళ్దామని చెప్పి లోపలికి వెళ్ళి జస్ట్ చిన్న హగ్ ఇచ్చుకుంటాడు అంతేగాని ఏమీ చెప్పడు thanks కానీ అదేం చెప్పడు. నిజమే కదా, సుమనే సపోర్ట్ చేయలేదు, సంజన ఫీల్ అయిపోతుంది తను సపోర్ట్ చేశాడేమో అని, కానీ అసలు సపోర్ట్ ఏం చేయడు. తర్వాత రెడ్ టీం గెలిచినప్పుడు ఏంటంటే సంజన గారు క్లాప్స్ ఇస్తారు. క్లాప్స్ కొట్టినప్పుడు శ్రీజ చూస్తుంది. శ్రీజ వస్తే సంజన గారు మీరేంటి రెడ్ టీమ్కా సపోర్ట్ చేస్తున్నారేంటి, మీరు క్లాప్స్ కొట్టారు అది ఇది అని అంటుంది. అప్పుడు సంజన ఏమి దాయకుండా నేను రెడ్ టీమ్కే సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పి ధైర్యంగా చెప్పేస్తుంది. నిజంగా అదే శ్రీజ కొన్ని విషయాలు చూసి చూడకుండా ఉంటే బాగుంటుంది, అనవసరం కదా కొట్టుకుంటే కొట్టుకొని క్లాప్స్ నీకు ఎందుకు, ప్రతి దాంట్లో వేలు దూరి మాట్లాడుతూ ఉంటావు. తర్వాత ఈ విధంగా తర్వాత దివ్య కూడా ఒకసారి శ్రీజాకి అంటుంది, నువ్వు ఇలాగే ప్రతి దాంట్లో వేలు దూరి మాట్లాడుతుంటే అదే నీకు మైనస్ అవుతుంది అది ఇదని చెప్తుంది. ఆహా అవునా, ఇంకా ఏమైనా ఉంటే చెప్పు, ఇంకా ఏమైనా ఉంటే చెప్పు అని అంటుంది. శ్రీజ ఒకటి ఎవరేదైనా చెప్తుంటే తీసుకుంటుంది. అందులో ఇమాన్యుల్ చెప్పినవి ఇంకా బాగా తీసుకుంది కనుక తన ఆట అనేది ఇంప్రూవ్ అయింది. ఇమాన్యుల్ చెప్పిందంతా బుర్రకు ఎక్కించుకుంటాను, అందుకనే బాగానే ఆడుతుంది. తర్వాత కొంచెం ఇదే మధ్యలో దూరి తన కామెంట్స్ పాస్ చేయడం అది తగ్గించుకుంటే ఇంకొంచెం బాగుంటుంది శ్రీజ ఆట మాత్రం. ఈ విధంగా అవుతుంది. నెక్స్ట్ శ్రీజ కళ్యాణ్ కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు ఏమంటుందంటే శ్రీజ, నేను మాత్రం నీకే సపోర్ట్ చేస్తాను, ఎవరైనా సపోర్ట్ చేయమని అంటే కళ్యాణ్ నీకే సపోర్ట్ చేస్తాను, నువ్వు ఎలాగైనా కెప్టెన్ అవ్వాలరా అని చెప్పేసి శ్రీజ కళ్యాణ్ బాండ్ అయితే బాగుంటుంది. అదే బ్రదర్ అండ్ సిస్టర్గా చాలా మంచిగా సపోర్టివ్గా అదే ఇది ఉంటుందన్నమాట. తర్వాత ఏం చేస్తారంటే రీతు ఉంటుంది కదా, రీతు కళ్యాణ్ పిలుస్తుంది, తను అక్కడికి వెళ్తాడు. వెళ్ళి మాట్లాడదాం అనుకుంటే రీతు ఏం చేస్తుందంటే డెమో దగ్గరికి వెళ్ళిపోతుంది అన్నమాట, తను అలా వదిలేసి. అప్పుడు కళ్యాణ్ బాధపడతాడు, ఇదేంటి నన్ను పిలిచింది నాతో మాట్లాడకుండా వెళ్ళిపోయింది ఏంటా అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. కొంచెం సేపు అయిపోయి తను చూసి వెయిట్ చేసి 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 వచ్చేస్తాడు అనమాట. అక్కడ రీతు ఏంటి డెమో దగ్గరికి వెళ్తుంది కదా, డెమో దగ్గరికి వెళ్తే డెమో ఏం చేస్తాడంటే చక్కగానే హార్ట్ షేప్లో ఆమ్లెట్ వేస్తాడు. ఆమ్లెట్ వేస్తే ఇస్తాడు. అప్పుడు మన రీతు గారు చాలా ఫీల్ అయిపోయి ఏమంటుందంటే, అబ్బా నా గురించి ఇంతవరకు ఎవ్వరూ చేయలేదురా, నువ్వే చేసావు, చాలా బాగుందిరా, స్వీట్గా ఉందిరా అని చెప్పేసి తింటారు. అక్కడ రాము వస్తాడు. రాము వచ్చి డైలాగ్ వదులుతాడు బాగానే. ఇమ్ము కూడా చూస్తాడు. ఇమ్ము కూడా చూస్తే బాగానే ఉందిలే అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా వీడు వాళ్ళు నాకెందుకు అని చెప్పి వెళ్ళిపోతాడు. రాము చూసి బాగుంది, ప్రతి వాళ్ళకి బిస్కెట్ వేయడం అలవాటు కదా రాముకి. రాము ఏమంటాడు, బాగుంది మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిలే బాగుందని చెప్పేసి రాము వెళ్ళిపోతాడు. అవునా అంటే డెమో సరదా పడిపోతుంటాడు అనమాట ఆ మాట అనేసరికి డెమో. తర్వాత రీతు చక్కగా తినేస్తుంది. తినేసిన తర్వాత మళ్ళీ అప్పుడు కళ్యాణ్ దగ్గరికి వస్తుంది అనమాట. కళ్యాణ్ దగ్గరికి వచ్చి అంటుంది, సారీ రా నేను వదిలిపెట్టి వెళ్ళిపోయాను అని చెప్పేసి అంటుంటే కళ్యాణ్కి ఎలాగైనా కోపం వస్తుంది. అంతసేపు కూర్చుంది ఉండి ఒకసారి వెళ్ళిపోతే కోపం వస్తుంది కదా ఎలాగైనా. అక్కడేమో సంజన తను తనూజ తిని మాట విన తిని తిని మీద కోపంగా ఉన్నది, ఫైర్ అయిపోతున్నది, నువ్వు నాకు టాస్క్లో నుంచి డిస్క్వాలిఫై చేసేసావని. ఇక్కడ రీతు కూడా ఇగ్నోర్ చేసుకొని వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరిని ఆలోచించుకొని ఇంకా ఏడవడం మొదలు పెడతాడు, వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు అలా కూర్చొని. అప్పుడు శ్రీజ వచ్చి ఊరుకోబెడుతుంది. దివ్య కూడా వచ్చి అనవసరమైన విషయాలు ఆలోచించి ఆలోచించి నీ పా నీ ఆట ఎందుకు పాడు చేసుకుంటావు, సరిగ్గా ఉండని చెప్పేసి అని అంటుందన్నమాట. తర్వాత ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్ ఇప్పటికే ఐడియా వచ్చింది బిగ్ బాస్కి. ఎందుకంటే భరణి రాముని సపోర్ట్ చేస్తానంటే దివ్య రాముకి సపోర్ట్ చేస్తాను, సంజన ఇమాన్యుల్కి సపోర్ట్ చేస్తానంది. తర్వాత శ్రీజ ఎవరికి కళ్యాణ్కి సపోర్ట్ చేస్తానంది. కానీ కామనర్స్లోనే వీళ్ళకి వీళ్ళకి పడటం లేదు అని బిగ్ బాస్కి ఐడియా వస్తుంది. ఎందుకు పడటం లేదు కూడా, ఎందుకంటే డెమో రీతుకు సపోర్ట్ చేస్తాడు, రీతుకి ఎలాగైనా సపోర్ట్ చేస్తాడు. అంటే కళ్యాణ్ ఏం ఊహించుకుంటాడంటే టెనెంట్స్లో నేను ఒక్కడనే ఉన్నాను, కానీ అక్కడ ఓనర్స్లో ముగ్గురు ఉన్నారు, అంటే ఓనర్స్ ఓనర్స్కి సపోర్ట్ చేస్తారు కనుక అక్కడ ముగ్గురు ఉన్నారు కనుక ఇప్పుడు మన కంటెండర్స్ టెనెంట్స్ అందరూ నాకే సపోర్ట్ చేస్తారు కనుక నేనే కెప్టెన్ అవుతాను అని చెప్పేసి కళ్యాణ్ చాలా ఇదిగా ఉంటాడనమాట. కానీ అక్కడే పోపట్ అవుతుంది దానికి. తర్వాత ఈ మధ్య ఇప్పుడు ప్రోమో కూడా రిలీజ్ అయింది కదా, దాని గురించి కూడా నేను ఇక్కడే చెప్పేస్తాను, నెక్స్ట్ వీడియో ఒకటి చేస్తానండి. ఇది మాట అర్ధరాత్రి ముచ్చట్లయితే ఇంతవరకు అవుతుంది. కళ్యాణ్ ఏంటంటే పూర్తిగా కాన్ఫిడెన్స్గా ఉన్నాడు, తను ఎలాగైనా కెప్టెన్ అవుతాను, హౌస్లో ఉన్న టెనెంట్స్ మాత్రం ఎలాగైనా నన్నే సపోర్ట్ చేస్తారు అన్న ఫీలింగ్తోనైతే ఉన్నాడు. సరే పడుకోరా అని చెప్పి శ్రీజ అని చెప్పేసి తను గుడ్ నైట్ చెప్పేసి వెళ్ళిపోతుంది. అక్కడితో అర్ధరాత్రి ముచ్చట్లు అనేది అయిపోతాయి అన్నమాట. అది మరి సబ్స్క్రైబ్ చేశారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ హై బటన్ కూడా క్లిక్ చేయండి.